వేదిక మీద ఉన్న అందరూ పెద్దలు, మిత్రులు, రచయితలు, సభలో ఉన్న పెద్దలు, మిత్రులు, రచయితలు అందరికీ కూడా నమస్కారం. నన్ను ప్రారంభోపన్యాసం ఎందుకు చేయమంటారో నాకు తెలియదు, కానీ మంజీరా సందర్భాల్లో భాగం కావటం అనేది నాకు చాలా ఇష్టమైన విషయం. ఎనభై ఆరులో ప్రారంభమైనప్పుడు జరిగిన తొలి సమావేశాల్లో నేను కూడా అప్పుడు పాల్గొన్నాను. మెదక్ జిల్లాలో పటాన్చెరులో ఇప్పుడు అనుకుంటాను, పటాన్చెరులో. తర్వాత అనేక సందర్భాల్లో మంజీరాతో మంజీరాలో మంజీరాలో సభల్లో ఉన్నాను. చాలా ఆశ్చర్యం కలిగించేది, సంతోషం కలిగించే విషయం ఏంటంటే, తెలంగాణ గురించి మనం మాట్లాడేటప్పుడు మహానదుల గురించి ఎక్కువ మాట్లాడతాం. కృష్ణానదిలో నీళ్ళు ఎన్ని వచ్చాయి, గోదావరిలో నీళ్ళు ఎన్ని వచ్చాయి, కానీ తెలంగాణ ఆత్మ ఎక్కువ ఉపనదుల్లో ఉంది. అది మూసి కావచ్చు, మంజీరా కావచ్చు.
అంటే ఇవాళ ఉపనది మంజీరా ఉపనదిగా మొదలై గోదావరికి కంట్రిబ్యూట్ చేసిందో, కానీ సాహిత్యంలో మాత్రం మంజీరా తానే స్వయంగా ఒక మహానదిలాగా ప్రవహిస్తూ వచ్చింది. నిజానికి తెలంగాణలో గ్రామీణ జీవిత సంక్షోభాన్ని గుర్తించి దీని గురించి మాట్లాడటానికి తగిన మొగులే ఇది అని చెప్పి ప్రకటించి, తర్వాత ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షకు కావాల్సిన సం కావాల్సిన వాతావరణం వస్తుందని ముందుగానే గ్రహించి పసిగట్టి తాను తను తాను వ్యక్తం చేసుకున్న సంస్థ మంజీరా. అక్కడితో ఉండకుండా తెలంగాణ అంతటికీ కలిపిన ఒక వేదికలు ఏర్పాటు చేయడానికి, సాహిత్య సాంస్కృతిక వేదికలు ఏర్పాటు చేయడానికి తాను ఫెసిలిటేటర్గా, తాను ప్రేరకురాలుగా, తానే ఒక ముఖ్యమైన కార్యకర్తగా మంజీరా అనేది నిలబడింది. తర్వాత సంగతి మనకు తెలుసు. సాహిత్య వేదికలు, సంస్థలు విస్తరించాయి, చీలిపోయాయి, లేదా అనేక సంస్థలుగా వచ్చాయి. ఆ చరిత్ర అంతా మనకు తెలుసు. ఇప్పుడు నేను అనుకుంటా మా మహానదిగా మారిన మంజీరా మళ్ళీ ఒక ఉపనదిగా మళ్ళీ ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభించాల్సిన అవసరం ఉందేమో అని నాకు అనిపిస్తుంది. అంటే ఈ ఈ సభల ద్వారా ఒక చర్చను పెట్టడం కానీ, ఒక విషయాన్ని ప్రస్తావించడం కానీ సందర్భమో కాదో నాకు సరిగ్గా తెలియదు. కానీ తెలంగాణ సాహిత్యం మళ్ళీ ఒకసారి, తెలంగాణ సాహిత్య రంగం మళ్ళీ ఒకసారి ఒక కొత్త ఇనిషియేటివ్ కోసం, కొత్త మార్గదర్శకం కోసం, ఎటు వెళ్ళాలో ఎవరైనా నడిపించే వాళ్ళ కోసం, లేదా ఎటు నడవాలో చెప్పే వాళ్ళ కోసం చూస్తుందేమో. అటువంటి ఒక కన్ఫ్యూజను, గందరగోళము సాహిత్య తెలంగాణ సాహిత్య రంగంలో ఉందేమో, మొత్తం సాహిత్య రంగంలో కూడా ఉంది, తెలుగు సాహిత్య రంగంలో కూడా ఉంది, తెలంగాణలో ఉందేమో అని నాకు అనిపిస్తుంది. నాకు ఎట్లాగైతే దేశవ్యాప్తంగా ఒక సంక్షోభం, ఒక ఉద్రిక్తమైన పరిస్థితి, మనం నిత్యం కలవరపడే సంఘటనలు, పరిణామాలు జరుగుతున్నాయి. ఈ పరిస్థితి, ఈ పరిణామం ఎప్పుడు అంతమవుతుందో మనకు తెలియదు. అటువంటి ఒక నిత్య నిత్యం మనల్ని కలవరపెట్టే వాతావరణం దేశంలో ఉంది. దానికి మనం రకరకాల కారణాలు చెప్తున్నాం. ముఖ్యంగా మనం కన్స్ట్రక్టివ్గా అనుకునేది ఏంటంటే, మనకు జాతీయోద్యమ విలువలు ఏవైతే ఉన్నాయో ఆ విలువలు పూర్తిగా లుప్తమైపోతున్నాయి. రాజ్యాంగ నైతికత అనేది దేశంలో ప్రభుత్వాలే పాటించట్లేదు. దేశం ఒక ఫ్యాసిజం వైపుగా ప్రయాణిస్తుంది. ప్రయాణించడం కాదు, ప్రభుత్వాలు ఒక పార్టీలో అట్లా ఉండటం కాదు, ప్రజలే ప్రజలే చాలా విద్వేషులుగా, ఉన్మాదులుగా మారుతున్నారు. ఇది దీనికి కారణం ఏంటంటే మనం ఎక్కడ మొదలయ్యామో అనే విషయం, ఆ మూలం అనేది మనం మర్చిపోయామేమో. మళ్ళీ మొదటి నుంచి రాజ్యాంగం ఏం చెప్పింది, మన జాతీయోద్యమంలో మనం ఎందుకోసం స్వాతంత్రం కావాలనుకున్నాం, ఏ విలువల కోసం ఆధునిక భారతదేశాన్ని నిర్మించాలనుకున్నాం, అక్కడి నుంచి మళ్ళీ మొదలు కావాలేమో అని మనకు అనిపిస్తుంది. అలాగే తెలంగాణలో మళ్ళీ మనం ఒకసారి తెలంగాణ అస్తిత్వ ఉద్యమం, అస్తిత్వ రాజకీయ ఉద్యమం ఎందుకు మొదలైంది, ఆ ఉద్యమ క్రమంలో అది ఏ విలువలను గురించి మాట్లాడింది, ఏ లక్ష్యాలను సాధించాలనుకుంది అనేదాన్ని మనం మళ్ళీ మర్చిపోయాము. ఏమంటాం, ఈగ ఇల్లలుకుంటూ తన పేరు మర్చిపోయింది అన్నట్టుగా మనం ప్రయాణం చేస్తూ తెలంగాణతో పాటు మనం ఎక్కడ మొదలయ్యామో మళ్ళీ మర్చిపోయాము. మనకు తెలుసు, పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా సాహిత్య రంగానికి ఒక కర్తవ్యం ఉంది. ఏం చేయాలో తెలుసు, దేనికోసం పోరాడాలో, ఎవరి పక్కన నిలబడాలో అని తెలుసు మనకు. రెండు వేల పద్నాలుగు తర్వాత మనకి ఏం చేయాలో అర్థం కాలేదు. పద్నాలుగు తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ ఏమిటి? మళ్ళీ తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ వాళ్ళ వాళ్ళ పాత పాత రంగాలకు వెళ్ళిపోవాలా, లేకపోతే తెలంగాణ ప్రభుత్వంతో కొనసాగాల? కానీ కవికి అట్లా సంతృ కవికి రచయితకి అటువంటి వైఖరి సంతృప్తి కలిగించదు. కవులు రచయితలు, కవులు ఒక్కడి గురించి అన్నాడు కానీ షెల్లీ, కవులు రచయితలు ఇద్దరు కూడా ఒక ఎవరు నియమించ ఎవరు నియమించని లెజిస్లేటర్లు. ఎందుకు దేశపతి గారు ఎన్నికయ్యారు కానీ ఎన్నిక కావక్కర్లేదు, కవులందరూ బై డిఫాల్ట్ లెజిస్లేటర్లే కదా. కాబట్టి కవులు రచయితలు ఒక దాంతో యథాతథ స్థితిలో సంతృప్తి చెందరు. మార్పు కోసం మార్పు జరగాలి, మార్పులో భాగం కావాలి, మార్పు ఎక్కడన్నా ఆగిపోతే అదిలించాలి, మార్పులో లోపం ఉంటే చెప్పాలి. లేదు మనకు అంతకంటే తెలంగాణ ఒక చిన్న లక్ష్యం అనుకుంటే అంతకంటే పెద్ద లక్ష్యాలు మనం ఏమున్నాయో మళ్ళీ వాటికి వెనక్కి వెళ్ళాలి. దీంతో తెలంగాణ సాహిత్య సమాజంలో ఆ గందరగోళం చాలా ఉంది. కొంతమంది ఎట్లాగే జాతీయోద్యమం తర్వాత కొంతకాలం మనం ప్రభుత్వాన్నితో పాటు, ప్రభుత్వమే నవ భారత నిర్మాణాన్ని చేస్తుంది కాబట్టి ప్రభుత్వంతో పాటే మనం కొనసాగాలని ఎట్లా చాలామంది రైటర్స్ అనుకున్నారో, తెలంగాణలో కొంతమంది ప్రభుత్వం తెలంగాణ లక్ష్య ఉద్యమ లక్ష్యాల్ని సాధిస్తుందని దాంతోపాటు నడవాలని అనుకున్నారు. దాంట్లో ఏమి తప్పుపట్టాల్సిన అవసరమే లేదు. కానీ సంతృప్తిగా కవికి ఒక నిత్యం ఏదో చర్నింగ్ ఉంటుంది కదా మనకు లోపల, ఏదో చేయాలని ఉంటుంది కదా, ఏదో మార్పు కావాలని ఉంటుంది కదా, ఒక దాంతో దానికి ఉన్న స్థితికి మధ్య ఒక వైరుధ్యం వచ్చినప్పుడు చూస్తే కవికి ఏం చేయాలో అప్పుడు కూడా స్పష్టమైన మార్గం ఏమీ లేదు. ఉన్న మార్గంలో ఏదో దాన్ని ఎంచుకుంటాడు. కొంతమంది ప్రభుత్వాన్ని విమర్శించడమే మార్గంగా ఎంచుకున్నారు. విమర్శించుకుని ఎంచుకు ఆ విమర్శించుకోవడం అనేది ఒక రాజకీయమైన మొత్తం తెలంగాణ సమాజంలో వచ్చినటువంటి అటువంటి అభిప్రాయమే చాలామందిలో రావటం వల్ల ప్రభుత్వం మారిపోయింది. మారిపోయిన తర్వాత వచ్చిన ప్రభుత్వం సంతృప్తి కలిగించిందా? వచ్చిన ప్రభుత్వం నాలుగు అదనపు హామీలు ఇచ్చింది. ఆ హామీలు నెరవేరటం మీద పెద్ద ఆశ పెట్టుకోనక్కర్లేదు, చాలా తొందరగా తెలిసిపోవటం మొదలైంది. మళ్ళీ అసంతృప్తి మొదలవుతుంది. మొదటి దాంట్లో కనీసం తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన మొదటి పది సంవత్సరాలకి తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన ఒక అస్తిత్వం ఉంది. దాని చిహ్నాలు, దాని దాని పోకడలు ఎంతో కొంత మనకు ఇంగువ కట్టిన గుడ్డలాగా తెలంగాణ ఉద్యమ వాసన మొదటి ప్రభుత్వంలో ఉంటే రెండో ప్రభుత్వంలో ఆ వాసన కూడా లేదు. ఇది పూర్తి రెగ్యులర్ ప్రభుత్వం అంతే, రెగ్యులర్ కాంగ్రెస్ ప్రభుత్వం. పార్టీల పేర్లు చెప్పచ్చో లేదో సాహిత్య వేదిక మీద, కానీ ఇది ఇది రెగ్యులర్ ప్రభుత్వం. ఇప్పుడు మనకి ఇది దానికి పదేళ్ళు పట్టింది, దీనికి పదేళ్ళు పట్టదు, పది నెలల్లోనే మనకు మన అసంతృప్తులు మనకు బయటపడ్డాయి. లాభం లేదు, ఇది కాదు. మరి తెలంగాణ వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? మళ్ళీ మనం దీనికోసమే, ఈ మార్పు కోసమే, ఈ ప్రభుత్వం కోసమే మనం తెలంగాణ ఉద్యమం చేసామా? దీనికోసమే వెయ్యి మంది ఆత్మాహుతులు చేసుకున్నారా అనే సమస్య రైటర్స్ని వేధించాలి, వేధిస్తుంది. కొంతమంది రకరకాల అసంతృప్తులు ఉన్నాయి. అసంతృప్తుల్లో కొంతమంది మళ్ళీ పాత వాదనలోకి వెళ్తున్నారు, మళ్ళీ తమ వ్యతిరేకతని ఇతర ప్రాంతాల మీద చూపించే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి పరిస్థితి నిజానికి చాలా వాటిలో మనం ఏవైతే అంతరాలు ఉన్నాయనుకున్నామో రెండు ప్రాంతాల మధ్య ఆ అంతరాలను తగ్గించాలని, అంతరాలని, ఆ సమస్యని పరిష్కరించాలనుకున్నామో ఆ పరిష్కారం దొరకలేదు. చాలా చోట్ల ఇప్పటికీ తెలంగాణ వాళ్ళు పైచేయిగా లేరు, సమాన స్థాయిలో లేరు, ఇంకా వాళ్ళు కోల్పోతూనే ఉన్నారు. సాహిత్య రంగం అని కాదు, అభివృద్ధి రంగంలో, వివిధ ఆర్థిక రంగాల్లో, వివిధ సామాజిక రంగాల్లో ఇప్పటికి కూడా ఏ ప్రాసెస్ అయితే ఉమ్మడి రాష్ట్రంలో ఉందో ఆ ప్రాసెస్లు ఏమీ ఆగిపోలే. ఆ ప్రాసెస్ను తలకిందులు చేసే విప్లవాత్మకమైన చర్యలు ఏవి ప్రభుత్వాలు తీసుకోలేదు. అందువల్ల ఇప్పుడు మన పరిస్థితి ఏంటి, ఏం చేయాలి ఇప్పుడు? ఇంతకంటే మెరుగైన జీవితం కావాలంటే, ఇంతకంటే ఆత్మ మెరుగైన ఆత్మగౌరవం, మెరుగైన అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాల్సిన సమాజం ఏర్పడాలంటే, ప్రభు పాలన ఏర్పడాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలో తెలియనప్పుడు ఆ అగమ్యత అనేది ఉన్నప్పుడు మనకు రకరకాల ఆలోచనలు వస్తాయి. అందులో సాహిత్య రంగంలో కూడా ఇప్పుడు రకరకాల విమర్శలు, రకరకాల ధోరణులు, రకరకాల ఎక్స్ప్రెషన్స్ వస్తున్నాయి.
మనం వీటన్నిటిని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని తెలంగాణ సాహిత్య రంగానికి రంగంలో ఉన్న సమస్య ఏంటి, ఇష్యూ ఏంటి, అసలు దాన్ని ఎట్లా పరిష్కరించాలి, ఒక కొత్త ఆలోచన మనం మనం ఇచ్చేవాళ్ళం వాళ్ళు తీసుకునేవాళ్ళు అని కాదు, మనం మార్గదర్శనం చేస్తే వాళ్ళు ఫాలో అవుతారని కాదు, అందరూ కలిసి మాట్లాడితే ఒక పరిష్కారం దొరికే అవకాశం. తెలంగాణ ఎక్స్ప్రెషన్కి ఇప్పుడు ఏంటి అర్థం? ఈ రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ ఎక్స్ప్రెషన్ దేని గురించి మాట్లాడాలి? మన ఆశాభంగాల గురించి మాట్లాడాలా? ఏదైతే ఆశ ఉందా అసలుకి, ఆశ మన అసలు మన ఆశలు ఏమిటి అనేది మనం ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోవాలా? మన తెలంగాణ నీటిపారుదల వ్యవస్థ ఎట్లా ఉండాలనుకున్నాం, తెలంగాణ వ్యవసాయ వ్యవస్థ ఎట్లా ఉండాలనుకున్నాం, మన చిరుధాన్యాలు, మనం గర్వించదగ్గ చిరుధాన్యాలు పరిస్థితి ఎట్లా ఉంది, ప్రజారోగ్యం ఎట్లా ఉంది, ఇక్కడి ప్రజలకు ఉపాధి లభించే విధంగా ఆర్థిక విధానాలు, పారిశ్రామిక విధానాలు అనుసరించారా? ఎందుకు ఒక పక్కన గ్రామాల్లో విపరీతమైన నిరుద్యోగం, ఇంకో పక్కన ప్రతి హోటల్లోనూ చిన్న చిన్న వ్యాపార సంస్థల్లోనూ రోడ్ సైడ్ కేంద్రాలు అన్ని చోట్ల వేరే రాష్ట్రం నుంచి వచ్చిన కార్మికులు ఎందుకు ఉంటున్నారు? ఎందుకు మన మన గ్రామాల్లో ఉండే నిరుద్యోగ యువకులకి వాళ్ళు చేయగలిగిన ఉపాధి ఎందుకు దొరకట్లేదు? అంటే తెలంగాణ ఆరోగ్యానికి తగిన, అనారోగ్యానికి తగిన మందుని తెలంగాణ నాడి తెలిసిన రాజకీయ నాయకుడు, తాత్వికుడు ఇవ్వాలి. అట్లా ఇవ్వలేదు. దాన్ని తెలంగాణ ఒక ప్రత్యేక తన తన పరిమళాన్ని, తన ప్రత్యేకతను ప్రకటింపజేసే పాలనలో ఉండాలనుకుంటే ఒక రెగ్యులర్ ప్రభుత్వాలే వచ్చినాయి మనకి. మనం సాధారణంగా తెలంగాణ కాకుండా వేరే ప్రభుత్వం వచ్చినా అట్లా చేయొచ్చు, తెలియదు మనకు తెలుసు ప్రాజెక్టులు ఎందుకు వస్తాయి అంటారు. తెలంగాణ రాకముందే రెండు వేల నాలుగులోనే రాజశేఖర రెడ్డి చాలా పెద్ద ప్రాజెక్టు రెండు రాష్ట్రాలను కలిపి ఒక ఆ రోజులు అన్ని అన్నీ కలిపి లక్ష కోట్లతో జలయజ్ఞం తీసుకొచ్చారు. కాబట్టి ఒక్కోసారి అప్పుడు తెలుసు ప్రజల్లో నీటి గురించిన ఆకాంక్ష పెరుగుతుందని తెలుసు, దాన్ని ఉపయోగించుకోవాలని ఒక రాజకీయ పార్టీ అనుకుంది ఆ రోజుల్లో, అది చేసింది. దాంట్లో వాళ్ళకుండే ప్రయోజనాలు వాళ్ళకు ఉన్నాయి, ఇవన్నీ తెలుసు. అది కాకుండా తెలంగాణ తనం ఉన్నటువంటి ఒక రాజకీయ వాదం, ఒక రాజకీయ ఆర్థిక దృక్పథం, ఒక సామాజిక దృక్పథం, తెలంగాణ సమాజ జీవితంలో ప్రవేశించిన తీవ్రమైన అవినీతి, అవినీతికి ఒకళ్ళు బాధ్యులని చెప్పను నేను. పది సంవత్సరాల కాలంలో తెలంగాణ సమాజం ఉద్యమం అయిపోయిన తర్వాత తెలంగాణ సమాజంలో ప్రవేశించిన అవినీతికి అంతులేదు.
అది ఇవాళ ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ అందరం కలిసి ఒక సమిష్టితనంతో ఒక లక్ష్యాన్ని సాధించాలనుకున్న వాళ్ళం. అవినీతి ఏం చేస్తుందంటే సమిష్టితనాన్ని తీసేస్తుంది. ప్రజల అందరి ఉమ్మడి వనరులను మనం ఒక్కడమే అనుభవించాలని, ఉమ్మడి వనరులు మనం ఆక్రమించాలని, పక్కవాడికి నష్టమైన మనం లాభం పొందాలని, ఇటువంటి ఆలోచనలతో స్వార్థం అనేది వస్తుంది. ఈ స్వార్థం ఎట్లా ప్రవేశించింది? ఈ స్వార్థం, ఇవన్నీ ఈ లక్షణాలు అవలక్షణాలు ప్రవేశించకుండా మనం ఎందుకు ఆపలేకపోయాం? దీని గురించి మనం ఒకసారి ఆలోచించినప్పుడు మనం సాహిత్యం బహుశా నేను అనుకోవటం కొత్త కర్తవ్యాన్ని చెప్పుకోవాలేమో. మనం ఇప్పుడు ఏం రాయాలనేది, ఏమి రాస్తే మనకు ఉత్సాహం కలుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకు తెలంగాణ ఉద్యమం అనేది ఒక జ్ఞాపక తనకు ఏమాత్రం తెలియని తరం వచ్చేసింది పైకి. ఇప్పుడు ఆల్రెడీ ఒక పదిహేను సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పుడు కొత్త యువతరం వచ్చింది, వాళ్ళకి ఏమీ తెలియదు అసలు తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగింది, ఎందుకు వచ్చింది. కాబట్టి నాకు సాహిత్య రంగంలో ఆవేదన కలిగిస్తుంది ఏంటంటే, ఇవాళ మనం ఏమి రాయాలనేది నైంటీ సెవెన్లో మంజీరా గుర్తుపట్టింది. ఒక వేదిక, తెలంగాణ వ్యాప్తంగా ఒక వేదికను నిర్మించడానికి తాను ఫెసిలిటేటర్గా తోడ్పడింది. అట్లాగే ఇప్పుడు ఏమి రాయాలి, ఇప్పుడు ఏమి రాయాలి, ఇంకా పదిహేను సంవత్సరాల క్రితం, పది సంవత్సరాల క్రితం చనిపోయిన అమరవీరులను ఎప్పుడు మనం కీర్తించవలసిందే, ఎల్లకాలం కీర్తించవలసిందే, తెలంగాణ ఉన్నంతకాలం కీర్తించవలసిందే. అమరవీరులను గానం చేయడం ఒకటేనా, ఆనాటి ఉద్యమ గానం చేయడం ఒకటేనా? ఇవాల్టి అవసరాలు ఏమిటి, ఇవాల్టి నెరేటివ్ ఏముండాలా? మనం ప్రభుత్వాలు, ఆలోచించేవాళ్ళు, సమాజం, సాహిత్య సమాజం అందరూ మాట్లాడగలిగే, అందరి మీద ప్రభావం వేయగలిగే, అందరూ స్వీకరించగలిగే ఒక నెరేటివ్ను మనం బిల్డప్ చేయలేమా? బిల్డప్ చేయలేమా అని ఇది చాలా పెద్ద ఆశలాగా అనిపించవచ్చు. సిద్ధారెడ్డి గారికి తెలుసు, ఆ రోజున నైంటీ సిక్స్లో నైంటీ సెవెన్లో అక్కడక్కడ ప్రతి చోట చిన్న చిన్న నలుగురు ఐదు కలిసిన బృందాలే చెట్ల కింద కూర్చొని తెలంగాణ గురించి మాట్లాడుకునేది. ఆ రోజున ఎవరికైనా తెలంగాణ రాష్ట్రం వస్తుంది అనేటువంటి, నిజంగా వస్తుంది అనే ఆశ ఉందని నేనైతే అనుకోను. అదొక లక్ష్యమే, సుదూర లక్ష్యం. కానీ వచ్చింది కదా. అంతకంటే పెద్ద లక్ష్యాలు కూడా వస్తు జరుగుతాయి, నెరవేరుతాయి. ఎందుకు నెరవేరవు? మనకు ఆ శక్తి ఉంది, సాహిత్యానికి ఆ శక్తి ఉంది. అందరికంటే ముందు మేల్కొంటాం, మేల్కొల్పుతాం, అందరికీ కావాల్సిన ఒక కొత్త మార్గాన్ని చెప్పే అవకాశం ఉంది. దానికి ముందు నేను అనుకోవడం తెలంగాణ సాహిత్యానికి సంబంధించిన సాహిత్య అంతర్గత సమస్యల్ని ముందు అడ్రస్ చేసుకోవాలి.
మీరు గమనించారో లేదో, పదిహేను సంవత్సరాల నుంచి తెలంగాణ తెలంగాణ కథలకు ఉమ్మడి కథల పుస్తకాల్లో ప్రాతినిధ్యం రావట్లేదు, నిజమే, అదెందుకు అది వేరే చర్చిద్దాం. కానీ తెలంగాణలో కథా సాహిత్యమే గత పదిహేను సంవత్సరాలుగా బాగా తగ్గిపోయింది. గొప్ప కథకులు ఉన్నారు మనకు, వాళ్ళు అడపదడప రాస్తున్నారు. కానీ కొత్త కథకులు తెలంగాణలో వస్తున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది. కవిత్వంలో గత పది సంవత్సరాల్లో ఒక చెప్పుకోదగ్గ కొత్త ధోరణి అంటూ తెలంగాణ నుంచి ఏమీ రాలేదు. పాటలు ప్రభావం తగ్గిపోయింది. పాటలు మనం విన్న పాటలు ఎలక్షన్లో మూడు జెం మూడు రంగుల జెండా పెట్టిన రేవంత్ అన్న పాటలు, లేదా ఇంకొకటి గులాబీలు గులాబీలు పాటలు, ఇది ఈ రెండు పాటలే తప్ప ప్రజా సాహిత్యం ఇప్పుడు ఇందాక మనం విన్నటువంటి పాటలు లేవు కొత్తగా. ఎందుకు ఈ క్షీణత వచ్చింది? ఈ క్షీణత ఎందుకు వచ్చింది అనేది మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం. దానికి బహుశా మనం కొత్త ఎజెండా పెట్టుకోవాలి. సాహిత్యం తను తన లోపల నుంచి సమీక్షించుకోవాలి. సమీక్షించుకొని మనం చాలా పనులు చేయొచ్చు, చాలా పనులు చేయాల్సిన పనులు చేయలేదు. సాహిత్యానికి సంబంధించి దానికి పాత సాహిత్యం ప్రచురణ ఎంతో కొంత సాహిత్య అకాడమీ కొంత చేసింది. అది కాకుండా మన సాహిత్య చరిత్రను మనం రాసుకోవడం, పూర్తిగా సమగ్రంగా రాయటం, పెద్ద ప్రాజెక్ట్ చేయటం, మనకు తెలంగాణ భాషను ఎంతవరకు ప్రమాణ భాషలో ఇంక్లూడ్ చేయటం, భాగమయ్యేటట్టుగా చేయటం, ఇటువంటి మౌలికమైన ఒక సంస్థలు మాత్రమే చేయగలిగే అనేక పనులు మనం చేయలేదు. అట్లాగే కొత్త, ఇందాక చెప్పినట్టుగా కొత్త ఎక్స్ప్రెషన్స్, సృజనాత్మక ఎక్స్ప్రెషన్స్లో మనం వెనకబడి ఉన్నాం. దీన్ని సమీక్షించుకోవాలి. దీన్ని సమీక్షించుకోవడంలో భాగంగానే మనకు అర్థమవుతుంది ఏంటంటే, మనకు వ్యక్తీకరణ లోపం లేదు, సృజనాత్మకత లోపం లేదు, ఏదో వస్తు దారిద్ర్యం వచ్చింది. వస్తు దారిద్ర్యం ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ఏం చేయాలో మనకు తెలియట్లేదు. ఏం చేయాలో తెలియట్లేదు అనే ఒక సమస్యను, ప్రధాన సమస్య, ఆ సమస్యను అడ్రస్ చేసే బాధ్యత మీ మీద, బరువు మీ మీద పెడుతున్నాను కాదు, కానీ ఆ బాధ్యత తీసుకునే అలవాటు మీకు ఉంది కాబట్టి మంజీరా రచయితల సంఘం దీని గురించి ఒక ఒక ఇనిషియేషన్ మొదలు పెట్టాలని నేను కోరుతున్నాను. మన సాహిత్యానికి ఇది చాలా అత్యవసరమైన విషయం. అంతకుమించి ఇతర కాంట్రవర్సీస్ జోలికి నేను వెళ్ళను, కానీ రచయితలు పోలరైజేషను సైద్ధాంతిక విషయాల ఆధారంగా జరగాలి. కమ్యూనిస్టులు మతత్వవాదము, సంప్రదాయవాదము, కమ్యూనిస్టులో రకరకాల భేదాలు లేదా ప్రాంతీయ ఇట్లా జరగాలి. కానీ రాజకీయ పార్టీలకు అనుబంధంగా ఉంటున్నారు, వ్యతిరేకంగా ఉంటున్నారు అనే పద్ధతిలో పోలరైజేషన్ ఉండకూడదు. ఆ పోలరైజేషన్ అంటే మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్. ఎందుకంటే తెలుగు తెలుగు రచయితలకి ఉన్న చరిత్ర ఏంటంటే, మనం చిన్న పార్టీలు అయినప్పటికీ ఎడగా పెడ పెడ పెడగా ఉండే పార్టీల వెంటే రచయితలు వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు ప్రశ్నిస్తారు కాబట్టి. ఆ ప్రశ్నించే పార్టీల వెనక ఉండాలి. లేదా పార్టీల వరకు ఉండక్కర్లేదు, ప్రశ్నించే స్వభావాన్ని కవులు నిత్య ప్రతిపక్షంలో ఉండాలి. ఎవరైనా ఏ ప్రతిపక్షం, ఈ ప్రతిపక్షం అనేది ఒకటి స్థిరంగా ఉంటుంది. దాంట్లో వచ్చే పార్టీ ఒకసారి క్రితంసారి అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షంలోకి వస్తుంది, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మొదటి నుంచి తెలంగాణ సాహిత్యం, తెలంగాణ వచ్చిన తర్వాత మాలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు వ్యక్తిగతంగాను చిన్న చిన్న బృందాలుగాను ఆశించింది ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వాన్ని తెలంగాణ ఉద్యమ చైతన్యం, ఉద్యమ సమాజం నియంత్రించగలిగే స్థితిలో ఉంటే బాగుండేది. అంటే అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఎవరికి భయపడాలి? తెలంగాణ ఉద్యమానికి భయపడాలి, ఉద్యమ సమాజానికి భయపడాలి, ఆ ఉద్యమ సమాజ ప్రతినిధులకు భయపడాలి, ఆ పౌర సమాజానికి భయపడాలి. కానీ దురదృష్టవశాత్తు మనకు రెండు వేల పద్నాలుగు తర్వాత ఉద్యమ సమాజం కకావికలైపోయింది, విచ్ఛిన్నమైపోయింది. కాబట్టి ప్రభుత్వమే పై చేయి అవుతుంది. ఇప్పుడు అది కాకుండా ప్రభుత్వం కంటే పైన ఉండేవాడు గుడిగా, రాజు కంటే పైన రాజును శాసించే ఒక సిద్ధాంతమో, దృక్పథమో, వేదాంతమో ఏదో ఒకటి ఉండాలి. ఉన్నప్పుడు రాజు దానికి భయపడతాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏ సిద్ధాంతం లేదు, వేరే విషయం అనుకోండి. కానీ వాళ్ళు వాళ్ళకు నైతికత ఉంటుంది కదా, ఇది చేస్తే తెలంగాణ సమాజం ఒప్పుకోదు, ఈ పని చేస్తే తెలంగాణ సమాజం కోపం వస్తుంది అనే ఒక భయం ఉండాలి కదా. ఆ భయం లేకుండా లేని ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటే, ఆ భయం లేని ప్రభుత్వాన్ని మనం సమర్థించినా, ఆ భయం లేని ప్రభుత్వాన్ని అనుమతించినా, అవి అంతిమంగా మనం ఏమవుతుంది, ఇరవై సంవత్సరాలు చాలా కష్టపడి నిర్మించిన ఒక తెలంగాణ చైతన్యం తర్వాత ఉత్తగా వ్యాసాలతోటి పాటలతోనే చైతన్యం ఆగిపోలేదు కదా, ప్రాణత్యాగాల దాకా వెళ్ళింది, చాలా విలువైంది అది. ఆ చైతన్యం ఇప్పుడు అట్లా కలిసిపోతే, కాలగర్భంలో కలిసిపోయి మళ్ళీ అందరూ మామూలుగా అయిపోతే, మామూలు రాష్ట్ర ప్రభుత్వాలు, మామూలు ముఖ్యమంత్రులు, మామూలు ప్రజలు ఉన్నారనుకోండి, అయిపోతే ఆ ఇరవై ఏళ్ళ కష్టం వృధా కదా. కాబట్టి ఈ విషయం ఒకసారి మంజీరా రచయితల సంఘం ఆలోచించాలని. మంజీరా రచయితల సంఘం ఇప్పటికీ ప్రాథమికంగా తెలంగాణ వాద రచయితల సంఘమే నేను అనుకుంటున్నాను. అందుకోసం కూడా ఈ సభలో ఆ విషయం గురించి ప్రస్తావించాలనుకున్నాను. Thank you.
Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత రచయితల్లో ఏర్పడి నిర్దేశించుకోవడంలో ఏర్పడ్డ ఇబ్బందులు, ప్రస్తుత పరిస్థితుల్లో కవులు మళ్ళీ తమ కర్తవ్యాన్ని నిర్దేశించుకునే వైపు ఎట్లా నిలబడాలి అనే విషయాల మీద చాలా కూల కూలంకషంగా చర్చ పెట్టినటువంటి శ్రీనివాస్ సార్ గారికి ఆ బాధ్యతని మరసం మీద పెట్టినందుకు తప్పకుండా అది స్వీకరిస్తాం, మా వైపు నుంచి ఆ ప్రయత్నం కొనసాగిస్తామని చెప్తూ thank you sir.